ఓం నమ శివాయ. నేను మీ జబర్దస్త్ ఫణి కౌలూరి. మీ అందరు తెలుసు, మీ అందరు సుపరిచితులు, మీ అందరు జబర్దస్త్ చూస్తుంటారు. నిజంగా టెంపుల్ నిజంగా చాలా చాలా హ్యాపీగా అనిపించింది. నేను ఎప్పుడు రెగ్యులర్గా వస్తూ ఉంటా, కానీ ఇప్పుడు ఈ డెవలపింగ్ మన ప్రభుత్వంలో నిజంగా చాలా డెవలపింగ్ అనిపించింది. అక్కడికి ఇక్కడికి మార్పు కనిపించింది. నిజంగా శివయ్య దగ్గరకు వచ్చి మనం హగ్ చేసుకున్నట్టే ఉంది లోపల శివాలయంకి వెళ్తే. ఈ డెవలపింగ్ అంతా కూడా నిజంగా మరి మన ఎమ్మెల్యే గారు, మన ముఖ్యమంత్రి వర్యులు అందరూ కూడా, మరి అదేవిధంగా శ్రీనివాస్ శర్మ గారు, thank you very much. ఆయన ఇక్కడికి వచ్చారు. అది ఏయూ ఈఓ గారు, మేడం పేరు రమాదేవి మేడం గారు, చాలా చాలా మీ ఆధ్వర్యంలో బాగా నడుస్తుంది రమాదేవి మేడం గారు. ఇంత భక్తులు ఇంతమంది ఉన్నా కూడా ఎక్కడ కూడా భక్తులు ఆటంకం అనేది ఎక్కడ చూడట్లేదు. ప్రతి ఒక్కళ్ళు చాలా చిరునవ్వుతో వెళ్తున్నారు. దానికి కారణం మేడం రమాదేవి మేడం గారు, అదేవిధంగా ముఖ్యమంత్రి వర్యులు, మన ఎమ్మెల్యే గారు అందరూ కూడా మీ అందరూ మరి శివయ్య మీ రూపంలో ఉండి చేపిస్తున్నారు. నిజంగా thank you, thank you very much. మన తెలంగాణలో ముఖ్యమైన దేవాలయంలో ఇదొక దేవాలయం. అలాంటి దేవాలయం ఇంత డెవలప్ అవుతుందంటే భక్తులందరూ చూడండి, ఎంత ఇంత కూడా ఎక్కడ కూడా అంటే మనం కొన్ని టెంపుల్కి వెళ్తే భక్తులందరూ కూడా చాలా చాలా చిరాకు పడుతుంటారు, అలసిపోతుంటారు. ఇక్కడ ఇక్కడ ఎటు పోయే వాళ్ళకి ఎటువైపు దర్శనానికి అటువైపు అన్ని దా మార్గాలు ఉన్నాయి. ఎక్కడ కూడా ఒక భక్తులు కూడా ఆగట్లేదు, తీర్థ ప్రసాదాలు ఎక్కడ ఆగట్లేదు. మళ్ళీ అదేవిధంగా పూజారులు కూడా చాలా ఓపికగా, ఎంత ఓపిక చేస్తున్నారంటే అంత ఓపికగా వచ్చిన వాళ్ళకి అందరికీ కూడా మరి అక్షంతలేసి ఆశీర్వదించడం ప్రతి ఒక్కరు కూడా చాలా చాలా బాగుంది. ఆ శివాయ సన్నిధిలో ఆయన ఒడిలో మనందరం ఉన్నట్టు నాకు అనిపిస్తుంది. ఓం నమ శివాయ. Thank you very much. జై హింద్.